నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ dasara శరన్నవరాత్రి శుభాకాంక్షలు అండి. dasara navaratrulu స్టార్ట్ అయిపోయినాయండి. మా vijaywada లో ఇంకా అంతా సందడి సందడిగా ఉందన్నమాట. ఇంకా ఇది మొదటి రోజు అండి. మా అమ్మవారి గుళ్ళో బాలా త్రిపుర సుందరీదేవి అవతారం అమ్మవారికి అలంకరించారు. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని నేను కూడా స్నానం చేసేసి చక్కగా ఇలా ఫోన్లో ఆ అమ్మవారిది ఏ అవతారం అయితే ఆ స్తోత్రాలు నేను పెడతానండి. ఎందుకంటే అవి వింటూ పని చేసుకుంటే మనసుకి ఎంతో హాయిగా ఉంటుంది కదా. మన ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉన్నట్టు అనిపిస్తుందండి కదా, టీవీలో అయినా ఫోన్లో అయినా ఇలా వింటూ ఉంటే. పర్టికులర్గా ఏంటంటే మనము ఏ భగవంతుడికి పూజ చేసుకుంటున్నా ఆ భగవంతుడికి రిలేటెడ్గా ఉండేవి ఇప్పుడైతే మన అరచేతిలోనే వచ్చేసింది అన్నట్టుగా ఫోన్లో ఏది కావాలంటే అది చక్కగా క్షణాల్లో రెడీ అయిపోతుంది కదండి. చక్కగా అవి చక్కగా ప్లే చేసుకుంటూ అవి వింటూ నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ మా tulasamma దగ్గర ముగ్గు పెట్టుకుంటున్నానండి. నాకెందుకో ఏ పండగ అయినా కూడా ముగ్గుతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది. పైగానేమో ఆ ముగ్గుని చూసుకుంటూ ఉంటే ఆ రోజంతా నాకు చక్కగా ఆ పండగ కళ కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుందండి. tulasamma దగ్గర చక్కగా క్లీన్ చేసుకుని, ముందు రోజు అమావాస్య అయిపోయింది కదా, ఇంకా క్లీన్ చేసుకుని తులసమ్మకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి ఆవిడ దగ్గర ఇలా చక్కగా అమ్మవారి పాదాలు ఇవన్నీ వేసుకుని చక్కగా ముగ్గు వేసుకుంటున్నానండి. మీ అందరికీ కూడా నేను ముగ్గు వేస్తున్నప్పుడు చాలా తదేకంగా దాని మీదే ధ్యాస పెట్టి వేయటం మూలాన చాలా మనసంతా ఏంటో స్ట్రెస్ బస్టర్గా అనిపిస్తుంది, చాలా రిలీఫ్గా అనిపిస్తుందండి అని చెప్తాను కదా. ఇంకోటి ఏంటంటే ముగ్గనే కాదు, ఏదైనా సరే మనకి ఇష్టమైన పని ఇష్టంగా ధ్యాసగా చేస్తే మనం అందులో లీనమైపోయి చేస్తాం కాబట్టి ఎటువంటి ఒత్తిడి ఇవేమీ ఉండవండి. పైగా ఉన్న ఒత్తిడి కూడా పోయి మనసంతా చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. ఈ మాట నేను ఎక్కువగా మన వీడియోస్లో చెప్తా. అయితే నేను రీసెంట్గా ఒక 2-3 రోజుల క్రితం న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చదివానండి. దానిలో ఏమని రాశారంటే, ఇప్పుడు నేను చెప్పిన మాటలకి కరెక్ట్గా సూట్ అయ్యేటట్టు ఉందండి ఆర్టికల్. అదేంటంటే, మనం ఏదైనా పనిలో గనక ఒక కళలో గనక నిష్ణాతులై ఉంటే అది ఏదైనా కావచ్చు, ముగ్గులు వేసుకోవడము, పెయింటింగ్లు వేసుకోవడం, లేదంటే చిన్న చిన్న బొమ్మలు తయారు చేసుకోవడం, ఇలా ఏదైనా సరే ఒక ఆర్ట్కి సంబంధించి అందులో మనకు కొంచెమైనా సరే ప్రావీణ్యం ఉండి దానికి సంబంధించి ప్రతిరోజు గనక మనము ఆ పని చేస్తూ ఉన్నప్పుడు మెదడు చాలా చక్కగా స్పందిస్తా, చాలా చక్కగా కూల్గా ఉండి ఇటువంటి స్ట్రెస్ అంతా పోవడమే కాకుండా ఫ్యూచర్లో మతిమరుపు, అల్జీమర్స్ ఇలాంటివి వచ్చేది చాలా తక్కువగా ఉంటుందంటండి. ఇదంతా కూడా నార్మల్గా రాసిన ఆర్టికల్ కాదు, శాస్త్రవేత్తలు చక్కగా అధ్యయనం చేసి, అంటే ఏదైనా ఆర్ట్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళని ఒకవైపు, నార్మల్గా రోజువారీ లైఫ్ స్టైల్గా మామూలుగా పనులు చేసుకుంటా ఒక ప్రాక్టికల్గా ఉండే వాళ్ళని ఒకవైపు పెట్టి వీళ్ళిద్దరి మధ్య చక్కగా ఒక పరిశోధన లాంటిది చేసి కనుక్కున్న విషయం అనమాట. <laughs> బాగుంది కదా ఇది. అందుకే నేను ఎప్పుడు చెప్తాను కదా, మనకి ఏ పని అంటే ఇష్టంగా ఉందో అది ఇంట్లో పనులు అవ్వచ్చు, మన హాబీస్ అవ్వచ్చు, ఏదైనా సరే అటువంటిది తదేకంగా ఇష్టంగా ధ్యాస పెట్టి చేస్తే ఆ పని చక్కగా రావడమే కాకుండా మనం కూడా మనకి మనసుకి ఆత్మతృప్తి కలుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో ఇలాంటి అనవసరమైన హెల్త్ ఇష్యూస్ రాకుండా కూడా కాపాడుతుందని ఇప్పుడే తెలిసింది కదండి. బాగుంది కదా ఇది. ఇంకా dasara navaratrula విషయానికి వస్తే మా పెళ్ళైన దగ్గర నుంచి అయితే చక్కగా ఈ 9 రోజులు vijaywada అంతా శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటుందండి. అమ్మవారు వెలిసిన ఊరు కాబట్టి kanakadurgamma తల్లి గుడికి అందరూ చక్కగా పూజలు చేసుకుని ప్రతిరోజు వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇంకా బాగా మాలలు వేసుకుని ఆ పూజలు చేసుకునే వాళ్ళు రకరకాలుగా కోలాహలంగా ఉంటుందండి. ఓన్లీ కొండపైన దుర్గమ్మే కాకుండా ఇంకా వీధి వీధిన కూడా చాలా చోట్ల అమ్మవారిని నిలబెడతా ఉంటారు. అన్ని గుళ్ళల్లో కూడా అమ్మవారిని స్పెషల్గా ఒక పక్కన నిలబెట్టి చక్కగా రోజు ఇలా అవతారాలు వేస్తూ ఉంటారు. అయితే మేమైతే నా పెళ్ళై వచ్చిన దగ్గర నుంచి అయితే కంపల్సరిగా ఈ 9 రోజుల్లో ఒక రోజు మాత్రం kanakadurgamma తల్లి గుడికి వెళ్తామండి. వెళ్ళి ఆ అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకుని వస్తాము. ఇంకా విడిగా ఉన్న టెంపుల్స్కి కొంచెం ఫేమస్ టెంపుల్స్ కన్నా వాటికి కూడా ఈ 9 రోజుల్లో వీలైనప్పుడల్లా ఈవినింగ్స్ టైంలో వెళ్ళొస్తూ ఉంటామండి. అయితే ఒకసారి ఇలాగే మాటల సందర్భంలో మా అక్క ఏమందంటే, మీరు vijaywadaలో ఉంటున్నారు కదా, అమ్మవారు వెలిసిన ఊరు, ఇలా navaratrulu జరుగుతున్నప్పుడు కంపల్సరిగా ఇంట్లో కుదిరినంత వరకు పూజ చేసుకుని అమ్మవారికి ఏదైనా నివేదన చేసుకుని పెట్టుకోవాలి అని చెప్పిందండి. నాకు అది చాలా మంచి మాటలాగా తోచిందనమాట. ఇంకా అప్పటి నుంచి మాత్రం ప్రతి సంవత్సరం ఈ navaratrulu స్టార్ట్ అయిన దగ్గర నుంచి 9 రోజులు కూడా అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకుని నాకు తోచిన నైవేద్యం ఏదైనా చక్కగా చేసుకుని అమ్మవారికి నివేదన చేసుకుని ఆ రోజు ఏమి అవతారమో ఆ అవతారానికి సంబంధించిన స్తోత్రాలను మాత్రం చదువుకుంటానండి. ఇలా నా మనసుకు తృప్తినిచ్చే విధంగా పూజ చేసుకుంటానండి. ఇక్కడ మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలి. మా ఇల్లు కొత్తగా కట్టుకుంటున్న టైంలో మేము బయటికి రెంట్కి వెళ్ళామండి. ఆ టైంలో మా పక్క పోర్షన్లో ఒకళ్ళు ఉండేవాళ్ళు. ఆవిడ గవర్నమెంట్ స్కూల్లో టీచర్ అనమాట. అలా బయట జాబ్ చేస్తున్నప్పుడు ఇంట్లో ఇలా విధి విధానాలుగా పూజలు చేయటము ఇవన్నీ కుదరాలంటే కష్టం కదా, రోజువారీ అన్ని బాధ్యతలు నెరవేర్చుకుంటా. అయినా సరే ఆవిడ చక్కగా అన్ని పూజలు చక్కగా చేసుకునేవాళ్ళండి. అది కూడా చాలా సింపుల్గా మనసుకి తృప్తి కలిగించేటట్టు చేసుకునేవాళ్ళు. ఎలాగంటే పొద్దున్నే నార్మల్ టైంకి రెగ్యులర్గా లేచినట్టే లేచి మామూలు పనులన్నిటితో పాటే అన్ని పనులు అమ్మవారికి సంబంధించిన ఈ దీపాలు ఇవన్నీ క్లీన్ చేసుకోవడం ఇవన్నీ చేసి చాలా తక్కువ క్వాంటిటీలోనే అమ్మవారికి రోజుకు ఒక నైవేద్యం రెడీ చేసుకునేవాళ్ళు అండి. చాలా తక్కువ అనమాట. రెడీ చేసుకుని అమ్మవారి దగ్గర దీపం పెట్టుకుని ఆవిడకి నైవేద్యం పెట్టుకుని చక్కగా మిగిలిన పనులు చేసుకుంటూనే ఆ రోజు అమ్మవారి అలంకారం ఏంటో ఆ స్తోత్రాలు చక్కగా చదివేసుకుంటా రోజువారీ పనులు చేసేసుకునేవాళ్ళండి. చక్కగా ఇన్ టైంలో పూజ అయిపోయేది, ఆవిడ పనులు అయిపోయేది, ఆవిడ మళ్ళీ టైంకి జాబ్కి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. నాకు అది ఎంతో ఇన్స్పైరింగ్గా అనిపించింది. అంటే మన రోజువారీ బాధ్యతలు ఎక్కడా ఏమీ వదులుకోకుండానే అట్లా అని ఎక్కువగా హైరాణ పడిపోయి అలా అవ్వకుండా అమ్మవారి పూజ చేసుకోవడం అనేది నాకు ఎంతో నచ్చిందండి. నిన్న పూజ చేసుకునేటప్పుడు ఈ కలర్ చీర కట్టుకున్నానండి. అమ్మవారికి రెడ్ కలర్ అంటే ఇష్టం కదా. ఈ 9 రోజులు కూడా నేను కూడా చక్కగా మంచి మంచి కలర్ శారీస్ కట్టుకుంటాను. ఇప్పుడు మీరు చూసే చీర దగ్గర దగ్గర 17 సంవత్సరాల క్రితం చీరండి. అయితే అప్పట్లో ఈ చెమ్కి వర్క్ అనేది చాలా ట్రెండ్ కదా. ఇంకా ఇప్పుడు అయితే అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయిందని బీరువాలో అలా భద్రంగా ఉంచుకున్నానండి. అయితే వాటి మీద ఇష్టం తగ్గదు కదా, ఇలాంటి పూజలు పండగలప్పుడు నేను తీసి మళ్ళీ కట్టుకుంటూ ఉంటానన్నమాట. ఈ dasara నవరాత్రుల్లో మా vijaywada లో దసరా వేషగాళ్ళని రోజుకు ఒక రకమైన వేషం వేసుకుని ఇంటి ముందుకు వస్తూ ఉంటారండి. అలా వచ్చిన ఒక అతనికి సంబంధించిన చిన్న వీడియో క్లిప్పు ఇప్పుడు యాడ్ చేస్తాను, మీరు అందరూ తప్పకుండా చూడండి. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకు వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.
వచ్చేసాం వచ్చేసాం పిఠాపురం పెట్టల వాడి సెట్ గారు. మరి రాకపోతే రాలేదంటున్నారని చెప్పేసి లండన్ నుంచి లండన్ పైనుంచి రాజమండ్రి నుంచి రైలు కింద నుంచి రాత్రి లడక మీద పడ్డా ఉంటారు. ఏమంటే సార్ మరి తప్పుకోండి సార్ తప్పుకోండి, కన్న పేలిపోతుంది గోడ పగిలిపోతుంది. మరి నాకన్నా ముందుకు చూస్తే 3 కిలోమీటర్లు, పైకి చూస్తే 10 కిలోమీటర్లు, వెనక్కి చూస్తే 7 కిలోమీటర్లు అండి. మరి నాకన్నా ఇప్పుడు గురిపెట్టానంటే రాత్రి 12 గంటలకు వెళ్ళిపోతాను సెట్ గారు. మరి ఏమంటే సార్ మరి మా ఇంట్లో డబ్బుకి దానికి కావాలి లోటు అనుకుంటున్నారండి. మరి 3 ఇంటికల్లా మురికాలంలోకి వచ్చంటే 10 ఇంటికల్లా పంటకాలం అయిపోతుంది. మరి మూతి లేని మిషన్ మీద 36 కోట్లు, వాడికి లేని లారీ మీద 66 కోట్లు వచ్చేస్తున్నాయి సార్. మరి ఏమంటే సార్ మరి మా ఇంట్లో చిల్డ్రన్ చేమలు తినేస్తున్నా, 10 పందులు తింటున్నాయి, లచ్చలు నక్కలు తింటున్నాయి, కోట్లు కుక్కలు తింటున్నాయి అని చెప్పేసి ఇటు పడి వచ్చేసాను సార్. మరి ఏమంటే మరి మా ఇంట్లో మా అక్క గారు పెళ్ళి వచ్చేస్తుందండి. మరి మా చుట్టాలు ఎక్కడ కూర్చోబెట్టాలి తెలియక ఇంట్లో కూర్చోబెడితే ఇల్లరికి పోతుంది, దొడ్లు కూర్చోబెడితే దొడ్డు పగిలి పోతుంది, సందులు కూర్చోబెడితే చంద్రికే పోతుంది అని చెప్పేసి మరి 3 రోజులు మురుక్కాలలో కూర్చోబెట్టేసాను సార్. మరి ఏమంటే మరి కూర్చున్న వాళ్ళకి భోజనాలు ఏం భోజనాలు అనుకుంటున్నారండి. మరి వంక తింటే వంగిపోతున్నారు, మొక్క తింటే ముదిరిపోతున్నారు, చిక్కుడు కదంటే చిక్కిపోతున్నారు, పొట్టలు కదంటే పట్టు వచ్చింది, గొంగూర తింటే గోక్కున్నారని చెప్పేసి లడేసారు బడాయి పప్పు ఏంటి రమేసి కృష్ణ లేచాను. మరి ఇద్దరు తిన్నాక ఇద్దరు మాత్రం బాగానే ఉన్నారంటే ముగ్గురు మంచానికి కట్టుకున్నారండి సెట్ గారు. ఏమంటే సార్ మరి మామ వాళ్ళు కూడా మాగిచ్చేసారంటే పోతా పోతా కాకినాడ వెళ్ళి కాఫీ తాగేసి మీ పేరు అక్షరం లేకుండా ఈనాడు పేపర్లు వేయించేస్తున్నాను.